Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా మూడు శుభవార్తలు అని చెప్తాను. అదేవిధంగా పెన్షన్ల పంపిణీ ఈ రోజుతో ఆఫ్ చేస్తున్నారండి. సో ఎవరైతే ఇంకా పెన్షన్ పొందలేదో అలాంటి వాళ్ళు ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచే పెన్షన్ పంపిణీ అయితే స్టార్ట్ చేయనున్నారు. రాత్రి ఏడు గంటల దాకా కూడా ఇవ్వనున్నారండి. కాబట్టి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆధార్ కార్డు, అదేవిధంగా పెన్షన్ కార్డు కూడా అట్టుకుండా అయితే వెళ్ళండి. మీ యొక్క పెన్షన్ అయితే మీరైతే తీసుకోవచ్చు. ఇప్పటిదాకా రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఎనభై ఎనిమిది పాయింట్ జీరో త్రీ పర్సెంట్ పెన్షన్ పంపిణీ పూర్తయిందని నిన్న ఉదయం ఏడు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ ప్రారంభించగా ఎక్కువ అనారోగ్య సమస్యలు ఉన్నవారు, వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్ల వద్దకే వెళ్లి సచివాలయ ఉద్యోగులు పెన్షన్లు అందించారు. మొత్తంగా ఒకటిన్నర రోజుల్లో యాభై ఏడు పాయింట్ ఎనభై మూడు లక్షల మంది లబ్ధిదారులకు పదిహేడు వందల నలభై మూడు పాయింట్ యాభై మూడు కోట్లు అందించారు. ఇవాళ కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సచివాలయాల వద్ద పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. మరి చూశారు కదండి, ఎవరైతే పెన్షన్ పొందలేదో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ అయితే తీసుకోండి. సో వీరికి వచ్చిన మూడు శుభవార్తలు ఏంటంటే కొత్తగా రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసుకున్న వారికి కొత్త పెన్షన్లు అయితే వచ్చినాయి. అదేవిధంగా ఎవరైతే ఫింగర్ ప్రింట్ పడతలేదో, తంబు పడతలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఫేస్ స్కాన్ చేసుకుంటూ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వేరే ఊరు నుంచి వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే వెసులుబాటు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉందండి. సో ఇవి కూడా మీకు అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు. సో వాళ్ళు అడిగినట్లయితే చెప్తారు. సో ఇదే ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.